ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఈ ఒక్క ల్యాండ్ అని కాదు సార్ ఏ ల్యాండ్ అయినా కానీ ఇంతకుముందుని పెట్టిన ల్యాండ్స్ కానీ పెట్టబోయే ల్యాండ్స్ కానీ మీరు ఏ ల్యాండ్ అయినా కొనాలని మీరు అనుకుంటే ఆ వీడియో ఆ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐ ఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి నేను ఈ ల్యాండ్ తీసుకుంటా మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి లేదు మీరు ఈ ల్యాండ్ మీకు ఈ ల్యాండ్ కాకుండా ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీకు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలా టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి మా హ్యాండ్ ఓవర్లో ఒక ఎకరం నుండి రెండు వేల ఎకరాల వరకు అందుబాటులో ఉన్నాయి ఎన్ని ఎకరాలు కావాలి ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఏం చెప్తున్నాడంటే పది ఎకరాలు ఒకటే బిట్టు పక్కా రిజిస్ట్రేషను డాక్యుమెంట్ క్లియర్ మీకు బ్యాంకులో వస్తుంది ఈ పది ఎకరాల ల్యాండ్లో కరెంట్ ఉంది బోర్ ఉంది ట్రాన్స్ఫర్మ్ ఉంది ఈ ల్యాండ్కు సంబంధించిన ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నాడు ఇంకా తదుపరి తదుపరి వివరములు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కనేవి బెల్లైకాన్న కండి ఆల్ను సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ని సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్

ట్రాన్స్ఫార్మ్ ఒకటి ఉంది ఓకే వెరీ గుడ్ సార్ ఈ బోర్లు ఎన్ని ఇంచులు వాటర్ వస్తాయి సార్ రెండు ఇంచులు వాటర్ సార్ రెండు ఇంచులు వస్తుంది నేల రెడ్ రెడ్ బ్లాకా సాయిల్ రెండు సార్ ఫుల్ రెడ్ ఫుల్ రెడ్ ఓకే విలేజ్ విలేజ్ నుండి ఈ ల్యాండ్ కాడికి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్ మూడు వందల మీటర్లు సార్ ఏది విలేజ్ నుండి విలేజ్ నుండి ఓకే తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది తార్ రోడ్డు ఊరు మొత్తం పక్కన మూడు ఆహా ఓకే తార్ రోడ్డు విలేజ్ రెండు ఒకటే ఉంటది సో అందువలన తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ కాడకి మూడు వందల మీటర్లు అవును అంటే జస్ట్ మనం వాక్ బిల్ నలుగడో నడుచుకుంటూ వెళ్తే మన ల్యాండ్ కాడికి మనం వెళ్ళిపోవచ్చు అవును ఓకే ఫుల్ రైట్ సార్ నేల వచ్చు లోపు ఫుల్ సైడ్ సార్ సార్ పది ఎకరాలు ఒకటే బిట్టు ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నరా లేకపోతే ఇప్పటి సార్ ల్యాండ్ కొనుగోలు ల్యాండ్ అది వీళ్ళు కొన ల్యాండ్ వీళ్ళు

ప్రజెంట్ అంటే మినిమం వేస్తున్నావు సార్ అక్కడ మినిమం మినిమం చుట్టుపక్కల మినిమం వేసేది అక్కడ మినిమే సార్ దూరంగా చెట్లు ఉన్నాయి ఆ గ్రామాలలో కూడా బోర్లు బాగా నీళ్లు వస్తున్నాయి కాకపోతే ఇప్పుడు రైతు ఏంటంటే వయసు అయిపోయి చేయలేని దాని వల్ల వయసు అయిపోయింది కాబట్టి ఇంకా చేయలేక అమ్ముకుంటున్నాడు వ్యవసాయం చేయలేక ఓకే వెరీ గుడ్ సార్ అది ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో మనము ఏ పని ఇప్పుడు ఆల్రెడీ బోర్ ఉంది కాబట్టి ఈ ఈ పది ఎకరాలు సార్ పది ఎకరాలు ఒక బోరే ఉంది ఒక బోరే ఉంది వెరీ గుడ్ సార్ సో మనం ఏమేమి పంటలు వేసుకోవచ్చు ఈ ల్యాండ్ లో ఆ ల్యాండ్ లో నిమ్మ చెట్లు పెట్టుకోవచ్చు బత్తా చెట్లు పెట్టుకోవచ్చు అక్కడ నుంచి మిరపతలు పెట్టుకోవచ్చు పామాయిలు వేసుకోవచ్చు సార్ పామాయిలు కూడా అన్ని వేసుకోవచ్చు సార్ ఇంకా కాబట్టి ఇంకా రెండు బోర్లు లేపించుకోవచ్చు ఒక ట్రాన్స్ఫార్మ్ మూడు డిటీ వస్తుంది ఒక ట్రాన్స్ఫార్ ఉంటే మనం మూడు బోర్లు వేసుకోవచ్చు మూడు బోర్లు వేసుకోవచ్చు ఇంకా రెండు వేసుకోవచ్చు మనం అంటే ఆల్రెడీ ఇప్పుడు ఒక బోర్ ఉంది కాబట్టి ఇంక రెండు బోర్లు మనం వేసుకోవచ్చు వేసుకోవచ్చు వెరీ గుడ్ సార్ అదే ఒక ట్రాన్స్ఫార్ అని మూడు బోర్లు మన గవర్నమెంట్ పర్మిషన్ అవును ఓకే వెరీ గుడ్ సార్ అయితే ఈ నా పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ క్లియర్ ఓకే ఈ ల్యాండ్ వచ్చే లోపు సార్ మనకి ఏ జిల్లా వస్తుంది సార్ మనకి ప్రకాశం జిల్లా సార్ మండలం సార్ పేదచేర్లపల్లి మండలం చర్చూర్లోపల్లి అంటే పల్లి మండలం పల్లి మండలం ఓకే వెరీ గుడ్ సార్ విలేజ్ సార్ కేదెర్లపాడు కేదెర్లపాడు విలేజ్ ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ ఇది తొమ్మిది అన్నర్ చెప్తున్నారు సార్ తొమ్మిదిన్నర చెప్తున్నారు తొమ్మిది అన్నార్ చెప్తున్నారు నేను నెగటివ్ వల్ల ఫైనల్ రేట్ ఆనా ఫైనల్ కాదు కూర్చుంటే పది రూపాయలు తగ్గుతుంది సార్ ఓకే ఓకే సో ఫైనల్ రేట్ ఏం కాదు కూర్చుంటే తగ్గుతారు ఇప్పుడు ఈ గ్రామం ఉండగా బస్సు కూడా బెంగళూరు బస్సు వెళ్తుంది ఎహా బొట్లగోడూరు మెద పామురు పోయేటువంటి బెంగళూరు వెళ్ళదు బస్ డైలీ ఆరు గంటలకు బస్సు ఉంది ఓకే ఎర్లపాడుగా మంచి సెంటరే ఎర్లపాడు మంచి సెంటర్ ఓకే మంచి సెంటర్ మన సెంటర్ నుంచి పెద్ద అంకాలమ్మ గుడి కొడుకుంటారా ఓకే మంచి ఫేమస్ సంవత్సరం తిన్నాడు చేస్తారు పక్క చుట్టుపక్కల ల్యాండ్ లైన్ బాగా బానే ఉన్నాయి గ్రామం పక్కనే కదా ఓకే అవును సార్ అవును సార్ అవును అది ఒక బోర్ ఉంది కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మ్ ఉంది పది ఎకరాలు ఒకటే బిట్టు అవును ఒక ఎకరం తొమ్మిది లక్షల యాభై వేలు రూపాయలు సో ల్యాండ్ కావాలి మనం కూర్చుంటే నెగెటివల్ ఫైనల్ రేట్ ఏం కాదు కూర్చుని మాట్లాడదు అవునవును సార్ ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ థ్యాంక్ యూ